హాయ్ అండి, welcome to Giri Telangana Academy. మీరు మొదటిసారిగా మా ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ దగ్గర వారికి షేర్ చేయండి. మేము మా ఛానల్ ద్వారా తెలంగాణ యొక్క చరిత్ర మరియు సంస్కృతి, తెలంగాణ సాయుధ పోరాటం వీటిని పూర్తి ఉచితంగా ఫుల్ కోర్సు అందించబడుతుంది. మీరు చేయాల్సింది జస్ట్ ఒక లైక్ మరియు సబ్స్క్రైబ్. మీరు మనము లాస్ట్ క్లాస్ కంటిన్యూ చేద్దామండి. మనం విష్ణుకుండీల వరకు వచ్చినాము. ఇప్పుడు ఈరోజు ఒక కొత్త టాపిక్ మొదలు పెడుతున్నాం, వేములవాడ చాళుక్యులు. మళ్ళొకసారి చెప్తున్నాం, మీరు క్లాస్ శ్రద్ధగా విని మా రన్నింగ్ నోట్స్ రాసుకున్నట్లయితే మీకు హండ్రెడ్ పర్సెంట్ యూజ్ఫుల్ అవుతుంది మా క్లాస్. వేములవాడ చాళుక్యుల గురించి మాట్లాడుకుందాం. వేములవాడ చాళుక్యులు మొదటగా బాదామి చాళుక్యులకి సామంతులుగా ఉండి తదుపరి రాష్ట్రకూటులకి సామంతులుగా ఉన్నారు. ఎవరికి? రాష్ట్రకూటులకి సామంతులుగా ఉన్నారు. రాష్ట్రకూటులకి సామంతులుగా ఉండి తదుపరి స్వతంత్రాన్ని ప్రకటించుకోవడం జరిగింది వేములవాడ చాళుక్యులు. ఈ వేములవాడ చాళుక్యులు మొదట బోధన్ ప్రాంతాన్ని రాజధానిగా చేసుకొని పరిపాలన చేయడం అనేది జరిగింది. తరువాత బోధన్ నుంచి వారి యొక్క రాజధానిని వేములవాడకి మార్చుకొని వేములవాడ రాజధానిగా చేసుకొని పరిపాలన చేయడం అనేది జరిగింది వేములవాడ చాళుక్యులు. వీరు తెలంగాణను పరిపాలించినటువంటి రాజవంశాలలో తెలుగు కవులని ఆదరించి పోషించినటువంటి తొలి రాజవంశం వేములవాడ చాళుక్యులు. తెలుగు కవులని, మిగిలిన రాజవంశాలు కవి పండితులను పోషించినాయి, కానీ తెలుగు కవులని పోషించినటువంటి తొలి రాజవంశం తెలంగాణలో అంటే వేములవాడ చాళుక్యులు. వీళ్ళు వీరి పరిపాలన కాలంలో కన్నడ మరియు తెలుగు ఈ రెండు భాషలకు ఎనలేని ప్రాధాన్యతని కల్పించి కవి పండితులని పోషించడం అనేది జరిగింది వేములవాడ చాళుక్యులు. ఈ వేములవాడ చాళుక్యుల్లో గొప్పవాడు ఎవరంటే రెండవ అరికేసరి. రెండవ అరికేసరి యొక్క ఆస్థాన కవి పంప. పంప కన్నడ త్రయం, కన్నడ ఆది కవి అని కూడా ఈయనని చెప్తారు. ఈయన రాసినటువంటి విక్రమార్కున విక్రమార్కుని విజయం అనేది ఇతనికి ఎన్నో పేరు ప్రతిష్టలు తెచ్చిపెట్టినటువంటి గ్రంథం.
ఇప్పుడు వేములవాడ చాళుక్యుల గురించి చూసినట్లయితే వీళ్ళు ప్రారంభంలో వేములవాడ చాళుక్యులు ప్రారంభంలో జైన మత అభివృద్ధి కోసం కృషి చేసినారు. ఇట్లా కూడా చెప్పొచ్చు, జైన మత అభివృద్ధి కోసం కృషి చేసినటువంటి తెలంగాణ రాజవంశం వేములవాడల చాళుక్యులు. వీళ్ళు తదుపరి ఈ జైన మతంతో పాటు వైదిక మతాన్ని కూడా ఆదరించడం అనేది జరిగింది. వీరి కాలంలో ఎన్ని మతాలు ఉన్నాయి? రెండు. ఏంటిదేంటిది? జైన మతం మరియు వైదిక మతం. ఈ వేములవాడ చాళుక్యులు తెలుగు మరియు తెలుగు కవులని పోషించినటువంటి తొలి రాజవంశమని చెప్పుకున్నాం. తెలంగాణని పరిపాలించినటువంటి రాజవంశాలలో తెలుగు కవి పండితులను పెంచి పోషించినటువంటి తొలి రాజవంశం ఏదంటే వేములవాడ చాళుక్యులు. వీరి కాలంలో కన్నడ మరియు తెలుగు భాషలకు వాటి యొక్క అభివృద్ధికి ఎనలేని కృషి చేసినారు వేములవాడ చాళుక్యులు. అంటే తెలుగు భాషకు మరియు కన్నడ భాషకు ప్రాధాన్యత లభించింది వీరి పరిపాలనా కాలంలో. దీంతో పాటు వీరు రాష్ట్రకూటులకి సామంతులని చెప్పాం. రాష్ట్రకూటుల కంటే ముందు బాదామి చాళుక్యులకి వీళ్ళు సామంతులుగా ఉన్నారు. తదుపరి రాష్ట్రకూటులకు సామంతులుగా మారడం అనేది జరిగింది. వీరి యొక్క రాజధాని ప్రారంభంలో బోధన్ బోధన్ రాజధానిగా ఉన్నది. తదుపరి వేములవాడని రాజధానిగా చేసుకొని పరిపాలన చేయడం వల్ల వీరిని వేములవాడ చాళుక్యులుగా వీరికి పేరు వచ్చింది. ప్రారంభంలో ఏ రాజధాని? బోధన్. తదుపరి వేములవాడని రాజధానిగా చేసుకొని పరిపాలన చేశారు. క్రమంగా వీరికి వేములవాడ చాళుక్యులుగా వీరికి పేరు రావడం అనేది జరిగింది. వీరి యొక్క మూల పురుషుడు ఎవరు? వేములవాడ చాళుక్యుల యొక్క మూల పురుషుడు ఎవరని చూస్తే సత్యాశ్రయ రణవిక్రముడు. వీరి యొక్క మూల పురుషుడు ఎవరు? సత్యాశ్రయ రణవిక్రముడు. సత్యాశ్రయ రణవిక్రముడు వీరి యొక్క మూల పురుషుడు. వీరి యొక్క వంశస్థాపకుడు, వేములవాడ వంశస్థాపకుడు ఎవరంటే వినయాదిత్య యుద్ధమల్లుడు. సత్యాశ్రయ రణవిక్రముడేమో మూల పురుషుడు, వంశస్థాపకుడు వినయాదిత్య యుద్ధమల్లుడు. వినయాదిత్య యుద్ధమల్లుడు వీరి యొక్క వంశ స్థాపకుడు. ఈ వంశంలో గొప్ప రాజు ఎవరంటే రెండవ అరికేసరి. ఈ వంశంలో గొప్పవాడెవరు? రెండవ అరికేసరి. మనకు చాలా చాలా ఇంపార్టెంట్. ఇవన్నీ కూడా ప్రతి పాయింట్ కాంపిటేటివ్ ఆస్పిరెంట్ గుర్తుపెట్టుకోవాల్సిందే. మూల పురుషుడు ఎవరు? సత్యాశ్రయ రణవిక్రముడు. వంశస్థాపకుడు వినయాదిత్య యుద్ధమల్లుడు. గొప్పవాడు రెండవ అరికేసరి. వీరి యొక్క చరిత్రను తెలుసుకోవడానికి మనకు ఎక్కువగా లభించినటువంటి ఆధారాలు ఏంటంటే శాసన ఆధారాలు. శాసన ఆధారాల ద్వారా వీరి యొక్క చరిత్ర మనకు వెలుగులోకి రావడం జరిగింది. అంటే వీరి చరిత్రను తెలుసుకోవడానికి లభించినటువంటి ఆధారాలు ఏంటి ముఖ్యమైనవి అంటే శాసనాలు. ఒకసారి ఆ శాసనాలను మనం ఇప్పుడు చూద్దాం. వేములవాడ చాళుక్యులకు సంబంధించినటువంటి చరిత్రను తెలుసుకోవడానికి మనకు లభించినటువంటి ఆధారాల్లో అత్యంత ముఖ్యమైనవి శాసనాలు. ముఖ్యమైనటువంటి ఆధారాల్లో ఏంటి ముఖ్యమైనవి? శాసనాలు. వీరి యొక్క చరిత్రకు ఉపయోగపడినటువంటి ఆధారాలు ఏంటివంటే శాసనాలు. ఏంటివి శాసనాలు అని ఒకసారి మనం చూసినట్లయితే, మొదటిది కొల్లిపర శాసనం. ఈ కొల్లిపర శాసనం మొదటి అరికేసరి వేయించడం అనేది జరిగింది. ఎవరు వేయించారు? మొదటి అరికేసరి వేయించాడు. ఈ శాసనం ద్వారానే ఈ వంశ మూల పురుషుడు మరియు వంశ స్థాపకుడి గురించి ఈ శాసనంలో పేర్కొనడం అనేది జరిగింది. రెండవది వేములవాడ శాసనం. ఈ వేములవాడ శాసనాన్ని వేయించింది ఎవరంటే రెండవ అరికేసరి. ఇతను ఈ రాజ్యంలోని, ఈ వంశంలోని, వేములవాడ చాళుక్యుల వంశంలోని అత్యంత గొప్పవాడు ఎవరంటే రెండవ అరికేసరి. ఈ రెండవ అరికేసరి వేయించిన శాసనం ఏందన్నప్పుడు వేములవాడ శాసనం. నెక్స్ట్ పర్బనీ శాసనం. ఈ పర్బనీ శాసనం వేయించింది ఎవరంటే మూడవ అరికేసరి. పర్బనీ శాసనాన్ని ఎవరు వేయించారు? మూడవ అరికేసరి. కొల్లిపర శాసనం మొదటి అరికేసరి, వేములవాడ శాసనం రెండవ అరికేసరి, పర్బనీ శాసనం మూడవ అరికేసరి వేయించడం అనేది జరిగింది. నెక్స్ట్ కురువగట్టు శాసనం. ఈ కురువగట్టు శాసనం బీరగృహుడు బీరగృహుడు వేయించాడు కురువగట్టు శాసనం. ఎవరైనా? బీరగృహుడు. కురువగట్టు శాసనాన్ని వేయించింది ఎవరంటే బీరగృహుడు వేయించడం అనేది జరిగింది. తదుపరి కురిక్యాల శాసనం. ఈ కురిక్యాల శాసనం జీనవల్లభుడు వేయించాడు. కురిక్యాల శాసనాన్ని ఎవరు వేయించారు? జీనవల్లభుడు. ఈ జీనవల్లభుడు వేయించినటువంటి కురిక్యాల శాసనం. ఈ జీనవల్లభుడు ఎవరు అంటే ఈ రెండవ అరికేసరి యొక్క ఆస్థాన కవి అయినటువంటి పంప కవి యొక్క సోదరుడు జీనవల్లభుడు. ఈయన పంపకవి కన్నడ ఆది కవి అని చెప్పుకున్నాం. ఆయన యొక్క సోదరుడే జీనవల్లభుడు. జీనవల్లభుడు వేయించిన శాసనం ఏంది? కురిక్యాల శాసనం. జీనవల్లభుడు వేయించినటువంటి కురిక్యాల శాసనం మనకు వేములవాడ చాళుక్యుల గురించి తెలుసుకోవడానికి ఎంతగానో ఉపయోగపడింది. దీంతో పాటు చెన్నూరు శాసనం, కరీంనగర్ శాసనం అని కూడా ఇవి కూడా వేములవాడ చాళుక్యుల గురించి తెలుసుకోవడానికి దోహదపడినాయి. చెన్నూరు శాసనం మరియు కరీంనగర్ శాసనం. వీటితో పాటుగా ఈ రెండవ అరికేసరి యొక్క ఆస్థాన కవి అయినటువంటి పంపకవి రాసినటువంటి విక్రమార్జున విజయం. ఈ విక్రమార్జున విజయం అనేటటువంటి గ్రంథం కూడా వీరి చరిత్రను తెలుసుకోవడానికి ఎంతగానో దోహదపడింది. ఎవరు రాశారు? పంపకవి. పంపకవి రాసినటువంటి విక్రమార్జున విజయం ఇది వేములవాడ చాళుక్యుల గురించి తెలుసుకోవడానికి ఉపయోగపడింది. ఈ విక్రమార్జున విజయం అనే గ్రంథంలో రెండవ అరికేసరిని పంపకవి అర్జునుతో పోల్చడం అనేది జరిగింది. పాండవులలోకెల్లా అర్జునుడితో పోల్చడం జరిగింది ఈ రెండవ అరికేసరిని. ఏ గ్రంథంలో? విక్రమార్జున విజయంలో. ఎవరు? పంపకవి. పంపకవి ఎవరు? కన్నడ ఆదికవి పంపకవి. కన్నడ త్రయమని ఎవరిని పిలుస్తారు? పంప, రన్న, పొన్న. వీరు కన్నడ యొక్క త్రయం. ఈ కన్నడ త్రయంలో కన్నడ ఆదికవే పంపకవి. ఈయన రాసినటువంటి ఈ పంపకవి రాసినటువంటి బుక్ ఏంది? విక్రమార్జున విజయం. ఈ విక్రమార్జున విజయం అనే పుస్తకం కూడా, ఈ గ్రంథం కూడా మనకు వేములవాడ చాళుక్యుల గురించి తెలుసుకోవడానికి ఉపయోగపడింది. మనకు వీళ్ళందరిలో వెరీ వెరీ ఇంపార్టెంట్ ఎవరంటే రెండవ అరికేసరి. ఈ వంశంలో గొప్ప చక్రవర్తి ఎవరన్నప్పుడు రెండవ అరికేసరి. దాంతోపాటు మనకి శాసనాలు వేయించినటువంటి వ్యక్తులు చాలా చాలా ఇంపార్టెంట్. మనకి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ కంపల్సరీ అడుగుతాడు. కురువగట్టు శాసనం అనగానే మనకు గుర్తు రావాలి బీరగృహుడు. కురువగట్టు శాసనం అంటే ఏది? బీరగృహుడు. తర్వాత కొల్లిపర శాసనం అంటే మొదటి అరికేసరి. దాంతోపాటు వేములవాడ శాసనం అంటే రెండవ అరికేసరి. దాంతోపాటు పర్భణి శాసనం అంటే మూడవ అరికేసరి. దాంతోపాటు కురిక్యాల శాసనం అంటే గుర్తు రావాల్సింది జీనవల్లభుడు. వేములవాడ చాళుక్యుల్లో మొదటివాడు వినయాదిత్య యుద్ధమల్లుడు. వినయాదిత్య యుద్ధమల్లుడు ఇతడు వేములవాడ చాళుక్య రాజ్య స్థాపకుడు. వేములవాడ చాళుక్య రాజ్య స్థాపకుడు ఎవరంటే వినయాదిత్య యుద్ధమల్లుడు. ఇతను మనం చెప్పుకున్నాం బాదామి చాళుక్యులకు సామంతులుగా ఉండు తర్వాత రాష్ట్రకూటులకు సామంతులుగా ఉన్నారు వీరు అని చెప్పుకున్నాం. అయితే ముఖ్యంగా ఈ వినయాదిత్య యుద్ధమల్లుడు బాదామి చాళుక్యులపై రాష్ట్రకూటులు విజయం సాధించడంలో కీలక పాత్ర పోషించాడు ఎవరంటే వినయాదిత్య యుద్ధమల్లుడు. బాదామి చాళుక్యుల మీద విజయం సాధించడం కోసం రాష్ట్రకూట రాజైనటువంటి దంతిదుర్గునికి యుద్ధంలో సహాయం చేశాడు ఎవరంటే వినయాదిత్య యుద్ధమల్లుడు. ఇతను చూడండి ఒకసారి, వేములవాడ చాళుక్యుల రాజస్థాపకుడు వినయాదిత్య యుద్ధమల్లుడు. దీంతో పాటు వీరి యొక్క రాజధాని ఏం చేసుకుందంటే బోధన్ ప్రాంతాన్ని రాజధానిగా చేసుకొని పరిపాలన చేయడం అనేది జరిగింది. ఇక వీరి యొక్క రాష్ట్రకూట రాజస్థాపకుడైనటువంటి దంతిదుర్గుడు, రాష్ట్రకూట రాజస్థాపకుడైనటువంటి దంతిదుర్గునికి బాదామి చాళుక్యులను ఓడించడంలో సహాయం చేయడం అనేది జరిగింది వినయాదిత్య యుద్ధమల్లుడు. అంటే దంతిదుర్గుడు బాదామి చాళుక్యుల మీద విజయం సాధించడంలో ఎవరు కీలక పాత్ర పోషించారంటే వినయాదిత్య యుద్ధమల్లుడు. ఆనాటి నుంచి వినయాదిత్య యుద్ధమల్లుడు ఈ రాష్ట్రకూటులకు సామంతునిగాను మరియు దంతిదుర్గునికి సేనాపతిగా కూడా పనిచేయడం అనేది జరిగింది. వినయాదిత్య యుద్ధమల్లుడు రాష్ట్రకూట స్థాపకుడైనటువంటి దంతిదుర్గునికి సేనాపతిగా పనిచేసడం అనేది జరిగింది. అలాగే ఈ దీనికి రాష్ట్రకూటులు రాజస్థాపనలో ఈయన కీలక పాత్ర పోషించింది కాబట్టి అందుకు గాను ఈ దంతిదుర్గుడు వినయాదిత్య యుద్ధమల్లునికి సపాద లక్ష అనే ప్రాంతాన్ని ఇవ్వడం అనేది జరిగింది. సపాద లక్ష అనే ప్రాంతాన్ని ఇచ్చినాడు ఎవరు? దంతిదుర్గుడు. సపాద లక్ష అంటే ఏంటంటే నేటి కరీంనగర్ మరియు నిజామాబాద్, ఈ కరీంనగర్, నిజామాబాద్ ఈ ప్రాంతాలని సపాద లక్ష ప్రాంతం అని అనేవారు ఆనాటి కాలంలో. ఈ సపాద లక్ష ప్రాంతాన్ని దంతిదుర్గుడు ఎవరికి ఇచ్చాడు? వినయాదిత్య యుద్ధమల్లునికి ఇవ్వడం అనేది జరిగింది. ఎందుకు? ఇతను బాదామి చాళుక్యుల మీద యుద్ధం చేయడంలో ఇతను కీలక పాత్ర వహించిండు కాబట్టి. ఇతను దీంతో పాటు ఈ వినయాదిత్య యుద్ధమల్లుడు ఈ సపాద లక్ష ప్రాంతాన్ని ఈ దంతిదుర్గు నుంచి పొంది పరిపాలన చేసుకోవడం అనేది మొదలుపెట్టాడు. దీన్ని బోధన రాజధానిగా చేసుకొని దీంతో పాటు చిత్రకూట కోటను కూడా ఆక్రమించడం అనేది జరిగింది వినయాదిత్య యుద్ధమల్లుడు. దేన్ని ఆక్రమించాడు? చిత్రకూట కోటను. చిత్రకూట కోటను కూడా ఆక్రమించినాడు ఎవరంటే వినయాదిత్య యుద్ధమల్లుడు. దీంతో పాటు ముఖ్యంగా ఇతనికి ఆనాటి కాలంలో గజబలము చాలా ఎక్కువగా ఉండేదని మనకు పంప రాసినటువంటి విక్రమార్క విజయం ద్వారా తెలుస్తుంది. పంపకవి గారు తను రాసినటువంటి గ్రంథం విక్రమార్జున విజయంలో ఏం చెప్పాడంటే వినయాదిత్య యుద్ధమల్లునికి గజబలము ఎక్కువగా ఉన్నది అని చెప్పాడు. తద్వారా ఈయన దంతిదుర్గునికి సహాయం అందించగలిగాడు, చిత్రకూట కోటను కూడా ఆక్రమించుకోగలిగినాడు. దీంతో పాటు ఈయన తనకున్నటువంటి సైనిక బలాన్ని చేసుకుని తురుష్కులను, యవనులను మరియు మగధ, కళింగ ప్రాంతాల రాజులని మొదలగు వారిని ఓడించాడనేది కూడా పంపకవి మొదలగు వారిని ఓడించాడని మనకు తెలుస్తుంది. పంపకవి ఏం చెప్పాడు? గజబలం ఎక్కువగా కలిగి ఉన్నాడు వినయాదిత్య యుద్ధమల్లుడని తను రాసినటువంటి విక్రమార్జున విజయంలో తెలియజేశాడు. ఈ తురుష్కులని, యవనులని, మగధ, కళింగ మొదలగు ప్రాంత రాజ్యాలను ఓడించినాడు వినయాదిత్య యుద్ధమల్లుడు అనేది ఎక్కడ తెలియజేయబడిందంటే మొదటి అరికేసరి వేయించినటువంటి కొల్లిపర శాసనం ద్వారా తెలియజేసింది. అంటే కొల్లిపర శాసనం ఈయన గురించి ఏం చెప్తుందంటే మగధను, కళింగను, యవ్వనులను, తురుష్కులను మొదలగు వారిని ఓడించినాడు యుద్ధ సమర్థుడు వినయాదిత్య యుద్ధమల్లుడు అని ఏ శాసనం చెప్తుంది? కొల్లిపర శాసనం చెప్తుంది. మళ్ళొక్కసారి అండి, ఇతను దంతిదుర్గుడు బాదామి చాళుక్యులను ఓడించడంలో ఇతను దంతిదుర్గునికి సహాయం అందించినాడు. క్రమంగా దంతిదుర్గుడు రాష్ట్రకూట రా రాజ్యస్థాపన చేసి ఇతనికి కృతజ్ఞతగా సపాద లక్ష అనే ప్రాంతాన్ని ఇవ్వడం జరిగింది. సపాద లక్ష అంటే కరీంనగర్, నిజామాబాద్ ప్రాంతాలను కలుపుకొని సపాద లక్ష ప్రాంతం అనేవాళ్ళు. అంటే ఒక లక్ష ఇరవై ఐదు వేల బంగారు నాణాలు కలిగినటువంటి, అంటే అంత ధనాన్ని ఇచ్చేటటువంటి ప్రాంతాన్ని సపాద లక్ష ప్రాంతం అంటాం. ఒక లక్ష ఇరవై ఐదు వేలు అంత ప్రాంతాన్ని ఏమన్నాం? సపాద లక్ష. అంటే ఆదాయం వచ్చేది ఆ ప్రాంతం నుంచి లక్ష ఇరవై ఐదు వేల నాణాలకు. అయితే ఈ సపాద లక్ష ప్రాంతాన్ని పాలించుకుంటూ చిత్రకూట కోటను కూడా ఆక్రమించుకోవడం అనేది జరిగింది. ఈ మాట ఎక్కడ చెప్పారు? పంప రాసినటువంటి విక్రమార్జున విజయం అనే గ్రంథంలో తెలియజేయడం అనేది జరిగింది. దీంతో పాటు మొదటి అరికేసరి వేయించినటువంటి కొల్లిపర శాసనం కూడా వినయాదిత్య విద్యున్మల్లుని గురించి తెలియజేసింది. ఆ కొల్లిపర శాసనం ప్రకారంగా ఇతను తురుష్కులను, యవనులను, మగధ రాజ్యాన్ని, కళింగ రాజ్యాన్ని మొదలగు ప్రాంతాలని ఓడించినాడు అని ఏం తెలియజేస్తుంది? కొల్లిపర శాసనం తెలియజేయడం అనేది జరుగుతుంది. ఇతను వినయాదిత్య యుద్ధమల్లుడు ఎవరంటే వేములవాడ చాళుక్య రాజ్య స్థాపకుడు.